హాయ్ అండి, welcome back to Aadhya garden. ఇవాళ మన వీడియో వచ్చేసి గోరు చిక్కుడు విత్తనాలు ఎలా నాటుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మట్టిని సారవంతంగా ఆ నాగలితో పొడి పొడిగా దున్నుకుందాం. తర్వాత ఆల్రెడీ ఇక్కడ రెండు విత్తనాలు మొడి మొలిచాయి చూసారా? ఆల్రెడీ అందులో ఉన్నాయి ఆ చెట్లు, అవి పడి విత్తనాలు వాటంతట అవే మొలిచాయి. కానీ ఇప్పుడు మనం ఆ విత్తనాలని ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. ఈ కుండీలో నల్లమట్టి, అలాగే కంపోస్ట్ ఎరువు, వర్మీ కంపోస్ట్ ఎరువు, కోకోపిట్ మూడు కలిపి ఈ టబ్బులో తీసుకుందాం. విత్తనాలు తీసుకొని ఒక నాలుగైదు హోల్స్ పెట్టుకుందాము. మట్టిలో గుంటలుగా తీసుకొని రెండు లేదా మూడు విత్తనాలు రెండు లేదా మూడు విత్తనాలు అలాగా ఆ గుంటల్లో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత వాటిని మట్టితో కప్పేద్దాం. కప్పేసి కప్పేసే మట్టి పోసేద్దాం వాటి మీద. పోసిన తర్వాత నీళ్ళు అనేవి చల్లుకుందాం. నీళ్ళన్నీ చల్లుకున్న తర్వాత నీళ్లు చల్లేసుకుందాము. ఇంకా మరి ఈ విత్తనాలు మొలక ఎప్పుడు మొలకెత్తుతాయి అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్.